అవి లేవు, 6,000 లేవు, 4,000. మనం అడగదలగా మనకు నోటి ప్రభుత్వానికి కేసీఆర్ చేసిన మాటలకు, దేవుని అడిగి చేసిన మాటలకు అన్న పోరాడి మన
మహిళలు, ఇతర పేద వర్గాల పెన్షన్ల మీదనే ఆధారపడి బతికే 50 లక్షల మంది పేద వర్గాలను విస్మరించిన, మోసం చేసిన రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి పరిపాలించే నైతిక హక్కు లేదనే విషయం ముందు మేము గుర్తు చేస్తున్నాం. ఈ నెల ఓట్లేస్తే వచ్చే నెలలోనే పెన్షన్ పెంచుతామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చి 20 నెలలు గడిచిన వికలాంగుల పెన్షన్ 6,000కు పెంచకపోవడం, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, ఇతర చేయూత పరిధిలో వచ్చే పెన్షన్లను 4,000 పెన్షన్ పెంచకపోవడం చూస్తే 20 నెలలుగా ఈ ప్రభుత్వం ఈ వర్గాలను, అత్యంత పేద వర్గాలను నమ్మించి మోసం చేసిందనే విషయం స్పష్టంగా రుజువు అవుతుంది. ఈ 50 లక్షల పేద పెన్షన్దారులే మెజార్టీ ఓట్లు వేయడం వల్లనే కాంగ్రెస్ గద్దెనెక్కింది. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పరిపాలిస్తున్నాడంటే వాళ్ళ చలవ, వాళ్ళ ఓటున్నదనే విషయం రేవంత్ రెడ్డి గారు సర్కారు మర్చిపోయింది. ఒకవైపు ప్రభుత్వం 20 నెలలుగా పెన్షన్ పెంచకుండా మోసం చేస్తుంటే ప్రతిపక్షం ఇవాళ గాఢ నిద్రలో గడిలో పడుకున్నది. ఇట్లాంటి పరిస్థితిలోనే పేద వర్గాల బిడ్డలుగా, పేదరికం తెలిసిన బిడ్డలుగా పేదల పెన్షన్ పెంచాలనే డిమాండ్తో ఒక పోరాటానికి సిద్ధం చేయాలనే లక్ష్యంతో సెప్టెంబర్ 9న చలో హైదరాబాద్ పిలుపునిచ్చాం. వికలాంగులు మరియు చేయూత పెన్షన్దారుల మహాగర్జన పేరుతో లక్షలాది మందితో ఒక మహాసభ జరగబోతుంది. ఆ మహాసభకు స్వచ్ఛందంగా తరలి రమ్మని చెప్పి కోరడం కోసమే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నా పర్యటన కొనసాగుతుంది. ఇక్కడ చెప్పదలుచుకున్నది ఒకటే, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి గుర్తు చేస్తున్నాం, హెచ్చరిక చేస్తున్నాం ముందుగానే, మీరు పెన్షన్ పెంచి ఇవ్వడమా, నైతిక బాధ్యత వహించి పెంచలేనప్పుడు రాజీనామా చేసి ఇంటికి వెళ్ళడమా, ఈ రెండు విషయాలే నువ్వు తేల్చుకునే రోజు దగ్గరకు వచ్చిందనే విషయం కూడా గుర్తు చేస్తూ, పెన్షన్ పెంచితే ఎంతో కొంత ఆదరణ, అభిమానం ఈ వర్గాల్లో ఉంటుంది. పెన్షన్ పెంచకపోతే మాత్రం ఖచ్చితంగా ఈ వర్గాల ఆవేదన ఆగ్రహంగా మారిన రోజు, ఆ ఆగ్రహం కట్టలు తెంచుకున్న రోజు నీ ప్రభుత్వం కుప్పకూలే రోజు కూడా వస్తుందనే విషయం కూడా మర్చిపోవద్దని చెప్పి గుర్తు చేస్తున్నా, హెచ్చరిస్తున్నా.